Calvary Mahima శుభ సందేశం.
దేవుని ఘననామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 22, 23 వచనాలను మనం చదువుకుందాం. ప్రభువునందు పిలువబడిన దాసుడు ప్రభువు వలన స్వాతంత్రము పొందినవాడు.
స్వాతంత్ర్యము పొందినవాడు. ఆ ప్రకారమే స్వాతంత్రుడై ఉండి పిలువబడినవాడు క్రీస్తు దాసుడు.
ఆ ప్రకారమే స్వతంత్రుడై ఉండి పిలువబడిన వాడు క్రీస్తు దాసుడు.
మీరు విలువ పెట్టి కొనబడిన వారు
మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకుడి.
కనుక మనుషులకు దాసులు కాకుడి.
చదవబడిన దైవలేఖన భాగము దేవుడు మనందరి వినికిడిలో మనకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు భక్తుడు తన ఆత్మీయ పిల్లలైనటువంటి కొరింథీ సంఘానికి మరి లేఖ వ్రాస్తూ వారు ఏ స్థితిలో నుండి బయటికి వచ్చారో, ఎలా ఉండాలో, మరలా ఎలా ఉండకూడదో ఆ యొక్క మాటలో మనకు వివరిస్తున్నాడు ఆయన. ప్రభువునందు పిలువబడిన దాసుడు ప్రభువు వలన స్వాతంత్ర్యము పొందినవాడు అని. ఒకప్పుడు మానవాళి అందరూ కూడా సాతానుకు దాసులుగా ఉన్నారు, సాతాను అధికారంలో ఉన్నారు, పాపమునకు దాసులుగా ఉన్నారు. అయితే దేవుడు మనల్ని పిలిచాడు. ఆయన ఏమన్నాడంటే, యేసునాథుడు ఏమన్నాడంటే, నేను నీతిమంతులను పిలువరాలేదు, పాపులనే పిలువవచ్చితిని. నేను నా పాపాలను కడుక్కోవాలనుంది, నీతిగా జీవించాలనుంది, మంచిగా బ్రతకాలనుంది అని నువ్వు అనుకుంటే చాలు, యేసయ్య నిన్ను పిలుస్తున్నారనేది నువ్వు గమనించాలి. నేను ఇలానే బురదలో బొర్రుతానండి అని అంటే నీకు యేసయ్య పిలిచినా కూడా వినబడదు. నాకు ఈ పాప జీవితం ఇక వద్దు, ఇక నేను నీతిగా బ్రతకాలి అని అనుకునే వారికి మాత్రము దేవుని యొక్క పిలుపు వినబడుతుంది. మానవాళందరూ కూడా సాతాను అధికారంలో ఉన్నారు అని అన్నాడు. యేసునాథుడు తన శరీర రీతిగా ఆయన సువార్త ప్రకటన చేస్తున్న కాలంలో కూడా చెప్పాడు. ఏమని అన్నాడంటే, ఇదిగో ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, అని అన్నాడు. అపవాదిని ఉద్దేశించి ఏ అధికారం చెప్పాడు? ఈ లోకాధికారి అని అన్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 30వ వచనం.
ఇకను మీతో విస్తరించి మాట్లాడను, ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, నాతో వానికి సంబంధం లేదు.
ఇకను మీతో విస్తరించి మాట్లాడను, ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, నాతో వానికి సంబంధము లేదు. అపవాదిని లోకాధికారి అని అన్నాడు. అధికారి అని అన్నాడంటే వానికంటూ ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యంలో వాడే అధిపతి, వాడే అధికారి, రాజ్యం ఉంది. అందుకొరకే పరలోక ప్రార్థనలో యేసయ్య ఏమని ప్రార్థన చేయమన్నాడంటే, నీ రాజ్యము వచ్చునుగాక అని ప్రార్థన చేయమన్నాడు. దేవుని రాజ్యము రావాలి, సాతాను రాజ్యము కూలిపోవాలి. సాతాను లోకాధికారి అని యేసయ్య చెప్పాడు. సాతాను కూడా చెప్పుకున్నాడు ఒకసారి. మత్తయి సువార్త 4వ అధ్యాయము, మత్తయి సువార్త 4వ అధ్యాయము 8వ వచనము.
మరల అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటిని
మరల అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఎడల వీటన్నిటిని నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా.
వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల ఆయనతో చెప్పగా
యేసయ్యనట ఏం చేయాలట? అపవాదికి సాగిలపడి నమస్కారము చేసిన ఎడల
వీటన్నిటిని
ఇస్తాను అని అంటున్నాడు అపవాది. ఏమి ఇస్తాడట? ఈ లోక రాజ్యముల మహిమ అంతయు యేసయ్యగా చూపెట్టి ఇదంతా నీకు ఇచ్చేస్తాను, నాకు ఒక దండం పెట్టు, సాగిలపడి నమస్కారము చెయ్యి. సాతానుకు దండం పెట్టాల్సిన అవసరం యేసయ్యకే ఉంది. ఈ లోక రాజ్యముల మహిమంతా యేసయ్య చూపించి నాకు నమస్కారం చేస్తే నీకు ఇదంతా ఇస్తాను. నమస్కారం చేశాడా యేసయ్య? చేయలేదు. వాడిని గద్దించేశాడు. వానికి దండం పెట్టి తీసుకోవాల్సిన అవసరం ఏముంది? వానితో యుద్ధం చేసి యేసయ్య ఈ రాజ్యమంతా తన వశం చేసుకొని అయి ఉన్నాడు అత్యంత సమీప భవిష్యత్తులో. హల్లెలూయా.
మనమందరము అపవాది అధికారములో నుండి వచ్చిన వాళ్ళమే. మనందరి మీద అపవాది అజమాయిషి చేశాడు. పౌలు గారు కూడా ఆ మాట మాట్లాడాడు. ఒకసారి అపోస్తలుల కార్యముల గ్రంథము 26వ అధ్యాయంలో 18వ వచనంలో సగభాగంలో నుండి చదవండి.
వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారం నుండి దేవుని వైపునకు తిరిగి
వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారము నుండి దేవుని వైపునకు తిరిగి. చాలు
నా యందలి విశ్వాసము చేత
చాలు. అపోస్తలుల కార్యముల గ్రంథము 26వ అధ్యాయం 18వ వచనం మనం చదువుకున్నాం. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారము నుండి దేవుని వైపుకు తిరిగి నా యందలి విశ్వాసము చేత పాప క్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందున్నట్లు వారి కన్నులు తెరచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపేదనని చెప్పాను.
సాతాను అధికారం నుండి దేవుని వైపునకు తిరిగి నా యందలి విశ్వాస పాపక్షమాపణ పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యము పొందునట్లు వారి కన్నులు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపేదనని చెప్పాను.
దేవుడు పౌలు గారితో చెప్పిన మాటను అక్కడ రాజుగారికి చెబుతున్నాడు అన్నట్టు. దేవుడు నన్ను ఈ రీతిగా నాతో మాట్లాడాడండి, చీకట్లో ఉన్న వారిని వెలుగులో నడిపించాలన్నాడు, సాతాను అధికారంలో ఉన్న వారిని దేవుని వైపుకు నడిపించాలని చెప్పాడు. ఎవరు మరి సాతాను అధికారంలో ఉన్న వారందరూ? లోకమంతా వాని అధికారంలోనే ఉన్నది. సాతానుకు దాసులుగా బందీలుగా ఉన్నారు. వాడు ఏం చేపిస్తున్నాడు? పాపం చేపిస్తున్నాడు. పాపము చేయువాడు పాపమునకు దాసు. మీరు ఎక్కడైనా చూడండి, ఇద్దరు యజమానులకు పని చేయడానికి వీలవుతుందా? ఎవరైనా పని ఒడబడితే, పనికి పెట్టుకుంటే, నేను నీకాడ పని చేస్తే ఇంకొకడ పని చేస్తే అని కుదురుతుందా? నీ టైమింగ్ అన్నా మార్చుకోవాలి, లేకపోతే రోజన్నా మార్చుకోవాలి. ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండనేరరు. చాలామంది దేవుని ప్రజలు లోకంలో ఉన్నప్పుడేమో లోకస్తులలాగా, చర్చికి వచ్చినాకనేమో భక్తులలాగా. ఇవన్నీ చూసి పాస్టర్ గారు అరే ఇంతమంది వచ్చారని సంబరపడతాడు కావచ్చు, కానీ దేవుడు సంబరపడడు. అపోస్తలుడైన పౌలు గారే తన ఆత్మీయ పిల్లలైన ఫిలిప్పీ సంఘానికి లేఖ రాస్తే ఏమన్నాడంటే, మీరు నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక నేను మీతో లేని ఈ కాలమందు కూడా మీ రక్షణను, మీ సొంత రక్షణను భయముతో వణుకుతో కొనసాగించుకొనుడి అన్నాడు.
మీ రక్షణను కొనసాగి కాగా
ఫిలిప్పీ 2:12.
2:12.
కనుక దేవుడు మనకిచ్చిన పరిశుద్ధత, భక్తి, విశ్వాసము మనము జాగ్రత్తగా కాపాడుకున్నంత కాలమే మనకు ఉంటుంది. ఒకప్పుడు అందరము సాతాను పిల్లలమే, కానీ ఇప్పుడు మనకు దేవుని పిల్లలనే ఆధిక్యతను దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా. దేని వలన? ఎలా మనము దేవుని పిల్లలం అవుతున్నాం అంటే విశ్వసించడం వలన, విశ్వాసము వలన, రెండోది బాప్తిస్మము వలన దేవుని పిల్లలుగా మనము మార్చబడతాం. పాత పాట ఒకటి మీ అందరికీ తెలుసు అనుకుంటా, నా సంకటములన్నీ తీరిపోయే సంహారదూత నన్ను దాటిపోయే అనే పాటలు అంటాడు. ఫరోకు నేనింకా దాసుడన్ కాను, ఫరోకు నేనింకా
దాసుడన్ కాను,
పరమ కనానుకు హక్కుదారుడన్, పరమ కనాను హక్కుదారుడన్, నా సంకటములన్నీ తీరిపోయే సంహారదూత నన్ను దాటిపోయే.
సంహారదూత నన్ను దాటిపోయే.
హల్లెలూయా. ఫరో అనే పేరు వినగానే మనకు అర్థమవుతుంది, ఇశ్రాయేలీలు అనబడినటువంటి దేవుని ప్రజలు దాదాపు 400 సంవత్సరాల నుండి 430 సంవత్సరాలు ఐగుప్తు అనే దేశంలో బానిసలుగా బ్రతికారు. ఫరో దాస్య శృంఖలాల కింద వారు మ్రగ్గిపోయారు. వారు వీరితో వెట్టి పనులు చేయించారట. వాడు చేయించిన వెట్టి పనులను బట్టి వీరు దేవునికి నిట్టూర్పులు విడిచారట, కన్నీరు కార్చారట. అయ్యా మాకు విడుదల దయచేయండి అని వీరు దేవుణ్ణి వేడుకున్నారు. కొన్నిసార్లు ఏడుపు కూడా రాక మూలిగారట, శక్తి లేక. అంత కఠినంగా వాడు పని చేయించాడు, అంత బానిసలుగా ఉండిపోయారు. మోషే నాయకత్వంలో ఇశ్రాయేలు అనబడిన దేవుని ప్రజలను దేవుడు ఐగుప్తులో నుండి నడిపించాడు. హల్లెలూయా. ఫరో పోనిచ్చిండా? ఏ మీరు పోతే మా కోడు పని చేస్తారు అన్నాడు.
కఠినమైన పనులు, వెట్టి పనులు చేయించాడు. శ్రమకు తగిన వేతనం లేదు. అరే బిడ్డ ఏడుస్తుంది, పాలివ్వడానికి వెళతా నేను అన్న కూడా పంపించకపోయేటాడు వాడు. అంత కఠినంగా వ్యవహరించేవాడు. మేము ఈ వెట్టి పనులు తట్టుకోలేము, ఈ బాధలు మేము భరించలేము, అయ్యా మీరు మాకు వాగ్దానం చేసిన ఆ వాగ్దాన దేశంలో మమ్మల్ని నడిపించుము, మమ్మల్ని బానిసత్వంలో విడిపించుమని ఆనాడు ఇశ్రాయేలీయులు దేవునికి మొరపెట్టారు. మూలుగులు దేవుడు వీళ్ళ ప్రార్థనలు విన్నాడట, వీళ్ళ మూలుగులు, వీళ్ళ నిట్టూర్పులు విన్నాడట. విని మోషేను అనే ఒక నాయకుణ్ణి ఆధ్వర్యంలో ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులో నుండి ఎక్కడికి తీసుకుని వెళ్ళాడు? కనాను వైపుకు నడిపించాడు. ఫరో పోనీయలేదు. కఠినమైన తెగుళ్లను దేవుడు ఐగుప్తులోనికి పంపించాడు. సాతాను అధికారంలో నుండి దేవుని వైపుకు నేను ప్రజలను మళ్లించాలని దేవుడు నాతో మాట్లాడాడని పౌలు అగ్రిప్పతో చెప్పాడు. సాతాను అధికారంలో ఉన్నవారు మనమందరము. వాడు ఏం చేశాడు? ప్రజలందరినీ పాపములో పడేశాడు. పాపము చేసే ప్రతి వాడు కూడా పాపమునకు దాసుడు. అపోస్తలుడైన యోహాను రాసిన సువార్త 8వ అధ్యాయం, యోహాను సువార్త 8వ అధ్యాయం 34వ వచనం చదవండి.
అందుకు యేసు, పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నువ్వు పాపము చేస్తే పాపము నీ మీద అజమాయిషి చేస్తుంది, అంతే. ఇక నువ్వు దానికి బానిస అయిపోతావు. నువ్వు ఏ పాపమైనా సరే అది వ్యసనంగా మొదటగా ఉండదు, మొదట సరదాగా ఉంటుంది, ఆ తర్వాత వ్యసనంగా మారుతుంది. నువ్వు ఏదైనా తీసుకోగాక. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. జ్ఞానులతో సహవాసం చేసిన వాడు జ్ఞాని అవుతాడు, పరిశుద్ధులతో సహవాసం చేసిన వాడు పరిశుద్ధుడు అవుతాడు. మరి తాగుబోతులతో సహవాసం చేసినవాడు ఇలా తాగడు, కానీ రేపు తాగడానికి అవకాశం అయితే ఏర్పడుతుంది. ఒక్కదాని గురించి అనట్లేదు నేను, ఆ స్థానంలో నువ్వు ఏదైనా అనుకో.
పాపము చేయువాడు పాపమునకు దాసుడన్నాడు. తాగుబోతాడని తెలియదా? భార్య మీద ఒట్టేస్తాడు, పిల్లల మీద ఒట్టేస్తాడు, నీతోడు నాతోడు అవతోడు అయ్యతోడు అని అంటాడు. మళ్ళీ తెల్లారి మళ్ళా రోడ్లు కాలువలు కొలుసుకుంటేనే ఇంటికి వస్తాడు. నిన్ననే ఒట్లేసినా కదా స్వామి, మళ్ళీ ఇదేంది స్వామి అని అంటే ఏమంటాడు? తాగద్దని నాకు కూడా ఉన్నదిరా, కానీ పానం కొట్టుకుంటా అన్నట, ఏమైనా పానం లాగుతా అన్నట. ఆయన ఏదో తెలవకుండా దానికి దాసుడైపోయాడు. ఒక గుంజకు కట్టేసిన పశువుకి ఎట్లయితే దాని చుట్టే తిరుగుతూ ఉంటది, వద్దురా ఇటు పోకురా పోకురా, తన్నినాటే పోతాడు, గుద్దినాటే పోతాడు, తిట్టినాటే పోతాడు. దాసుడైపోయాడు, దాసుడైపోయాడు. సంసోను చాలా వీరుడు, శూరుడు సంసోను. ఆయన పేరు చెప్తేనే చాలా ఫిలిష్తీయుల సర్దారులకు గడగడ వణుకు పుట్టేది. అలాంటి వీరుడు తప్పుకు అలవాటైపోయాడు. సరదాగా మొదలుపెట్టాడు కథ, మజా అనిపించింది. తర్వాత చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఇంకా ఆయింత బురద మడుగులో దిగినట్టు మొత్తము దాంట్లో అమ్మాయి వ్యామోహంలో పడిపోయాడు. ఎన్నో వేషాలు ఎత్తాంది ఈ వీరిని చంపాలని, ఆయన కూడా గుర్తించలేకపోతున్నాడు. ఏమైంది? ఆమెకు దాసుడైపోయాడు, దాసోహం అయిపోయాడు. ఈయన చెప్పినట్టుగా తాళ్ళు కట్టేస్తాను, సంసోను ఫిలిష్తీయులు వచ్చిందంటాను, తాళ్ళు పటపట తెంపి పోయిండు. సంఖ్యలు అన్నాడు, సంఖ్యలతో బంధి సంసోను ఫిలిష్తీయులు వస్తాను వాటిని తీసుకున్నాడు. ప్రేమగా మాట్లాడితే అందరూ నా మేలు కోరేటోళ్ళని అనుకోకండి, మోసపోతారు, జాగ్రత్త. ఆఖరిగా ఎలా మారిపోయాడంటే అమ్మాయి అరుగుడుకు నీలుగుడుకు, ఇక ఎప్పటికైనా చచ్చిపోయేదే కదా మనిషి. ఇక వేదాంతం మాట్లాడతాండి, ఇక ఎప్పటికైనా చచ్చిపోయేదే కదా, అదేదో దీని చేతిలో చత్తపో. అసలు విషయం ఏంటంటే నాకు గుండు గీస్తే నా శక్తి పోతుంది అని చెప్పేసిండు. ఇక మంగళవాళ్ళకు పిలిపించి చక్కగా సారుకు ఏం చేసేసింది, క్లీన్గా ఇట్లా నెత్తి చేయి పెట్టాకనే గ్రౌండ్, క్రికెట్ గ్రౌండ్ చేసినట్టు చేసింది. ఇప్పుడు పిలుతాంది, సంసోను లే ఫిలిష్తీయులు వచ్చిండ్రు అని అంటే విరజిమ్ముకొని లేచిండట. ఇటు దేవుని బిడ్డలారా, విరజిమ్ముకొని లేచాడట సంసోను. విరజిమ్ముకొని లేతే ఏమున్నది, ఇటన్నా ఇటు వత్తలేవు, అటన్నా అటు పోతలేవు, మొత్తం గుండైపోయింది.
ఎంత పని చేశావే అని అంటే దానికి కావాల్సింది ఏంటి? ఫిలిష్తీయుల సర్దారుల దగ్గర మాట్లాడుకుంది బేరం, దానికి కావాల్సింది దొరికింది, కథ వీరని అప్పచెప్పేసింది. రైట్, పోయింది. దేవుని బిడ్డలారా, పాపము చేయువాడు పాపమునకు దాసుడైపోతాడు అంతే. నువ్వు సరదాగా ఎంటర్ అయ్యవు కావచ్చు, కానీ కొంతకాలానికి నువ్వు సరదాగా మొదలుపెట్టిన పాపాలే, ఆ చిన్న పాపమే రేపు నీ భవిష్యత్తును మొత్తము చెడగొట్టే పెద్ద పాపాలుగా మారచ్చు. పాపము చేయువాడు పాపమునకు దాసుడు. ఒకప్పుడు సాతానుకు దాసులుగా ఉన్నాం మనమందరం, పాపానికి దాసులుగా ఉన్నాం. వాడు ఎటు తిప్పితే అటు మనల్ని పాడు చేసేసాడు. అలాంటి మనలను యేసయ్య తన కృప వలన ఆ చెడ్డ జీవితం నుండి ఆయన మనలను విడిపించాడు. హల్లెలూయా. ఎలా విడిపించాడు? తన ప్రాణము పెట్టి, తన రక్తమును కార్చి మనలను విమోచించడానికి యేసయ్య ఈ లోకంలోకి వచ్చాడు. హల్లెలూయా. మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనం.
మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకై
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెను.
అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెను.
విమోచించడానికి వచ్చాడు యేసయ్య మనలను. హల్లెలూయా. ఏం చేయడానికి వచ్చాడు? విమోచన. ఒకప్పుడు విలీనమై ఉన్నాము, ఆ తర్వాత విమోచన దొరికింది మనకి. దేంట్లో విలీనమయ్యావు? అపవాది తంత్రాలలో, అపవాది అడుగుజాడల్లో, అపవాది రాజ్యములో విలీనమైన మనలను క్రీస్తు యేసు ఏం చేశాడు? విమోచించాడు. కనుక యేసయ్య మన యొక్క విమోచకుడు. యేసయ్య మన విమోచకుడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆఖరి వచనం చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 31వ వచనం. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమును ఆయను అని అన్నాడు. యేసయ్య మనకు 4 అయ్యాడట. ఒకటి జ్ఞానము. యేసయ్యే మన జ్ఞానం. నాకు బాగా తెలియని అనుకోవద్దు ఎవరు కూడా. నా జ్ఞానం ఎవరు? యేసయ్య. అంటే యేసయ్యకి మించిన జ్ఞానం ఇంకేది లేదు. రెండవది నీతియు అని అన్నాడు.
నీతియు.
మన నీతి ఎవరు? మన క్రియలు కాదు మన నీతి, యేసయ్య మన నీతి. మూడవది పరిశుద్ధత.
పరిశుద్ధతయు.
మన పరిశుద్ధత యేసయ్యనే. ఎవరు మన పరిశుద్ధత?
యేసయ్య.
యేసయ్య. తర్వాత నాలుగవది మన విమోచనమును కూడా ఆయనే.
విమోచనము.
ఏదైనా కట్టబడి ఉన్నదనుకోండి, దాన్ని వెల ఇచ్చి విడిపించుకొని తీసుకుని వెళతారు. అంగట్లకి వెళ్ళారు, ఓ గొర్రెో మేకో ఏదో కావాలని వెళ్ళారు, ఆవో. దాని యజమానుడు ఏం చేస్తాడు? దాన్ని గట్టిగా కట్టి పట్టుకుంటాడు. సార్ మాకు ఇది కావాలి అని అంటే వెల ఇచ్చి తీసుకుని పోయింది. వెల ఇవ్వకుండా మాకు ఇది నచ్చింది తీసుకుపోతాను కుదురుతుందా? తీసుకుపోనివాడు ఆయన, తీసుకుపోయినా నడవదు. సార్ నాది ఎత్తుకపోతాను సార్ అంటాడు. అదే వెల ఇచ్చామనుకోండి, మనం అధికారమే అవుతుంది దానికి. మళ్ళా అపవాది యొక్క అధికారము నుండి యేసయ్య ఏం చేశాడు? మనలను వెల ఇచ్చి బయటికి లాగాడు. అందుకొరకే చదువుకున్న మూలవాక్యములు ఏమన్నాడంటే, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. మొదటి కొరింథీ పత్రిక 7:23లో ఏమన్నాడంటే, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. ఏ విలువతో కొన్నాడట? ఏమిటి విలువగా ఇచ్చాడు ఆయన? వెండి ఇచ్చి వెల ఇచ్చి మనల్ని ఆ వెండిని వెలగా చెల్లించి విడిపించాడా? బంగారం వెలగా ఇచ్చి విడిపించాడా? లేకపోతే ఏదైనా వస్తువులను వెలగా ఇచ్చి విడిపించాడా? ఏమిచ్చి మనల్ని విడిపించాడు దేవుడు? మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 18, 19 వచనాలను చదువుకుందాం.
పితృపారంపరమైన
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు.
వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత విమోచింపబడలేదు కానీ
హల్లెలూయా. ఎలా విమోచింపబడలేదట మనం?
వెండి బంగారం
వెండి బంగారము వంటి క్షయ వస్తువుల ద్వారా కాదట,
క్షయ వస్తువుల చేత అమూల్యమైన
అమూల్యమును అయిన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడితిరని మీరెరుగుదురు కదా.
రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
దేనితో దేవుడు నిన్ను నన్ను విమోచించాడు? దేవుని రక్తము ద్వారా. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయటికి రాకమునుపు వారు గొర్రె పిల్ల రక్తములో తమ ద్వారబంధములకు పూసుకున్నారు, గొర్రె పిల్ల రక్తమును. అందుకొరకే ఎర్ర సముద్రము వారికి దారి ఇచ్చింది. మరి అదే ఎర్ర సముద్రము ఐగుప్తు సేనలు ఏం చేసేసింది? ముంచి వేసింది. మరి వాళ్ళకెందుకు దారి ఇవ్వలేదు అంటే వాళ్ళు గొర్రెపిల్ల రక్తమును ఆశ్రయించలేదు. వారు నిన్ను దేవుడు విమోచించడానికి తన రక్తమును నీ కొరకు వెలగా చెల్లించాడు. ఇంతకంటే ప్రేమ కలిగిన దేవుడు ఇంకెవరున్నారు ఈ భూప్రపంచంలో? తన ప్రాణముని నీకు వెలగా చెల్లించిన దేవుడు ఎవరైనా ఉన్నారా?